Hi friends, welcome to baby sreshtas AtoZ channel. Friends, మనం ఈరోజు కరివేపాకు కారం పొడి ఎలా చేయాలో చూసుకుందామండి. అయితే ఈ కరివేపాకు కారం పొడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక కప్పు పల్లీలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటి వెల్లుల్లి రెబ్బ, 1 స్పూన్ ధనియాలు, పచ్చి శనగపప్పు ఒక స్పూను, ఒక స్పూను మినపప్పు, వీటన్నిటిని కూడా తీసుకోవాలి. అయితే 1 కప్పు కారం పొడి, 1 కప్పు కరివేపాకు కూడా తీసుకోవాలండి. కరివేపాకును మంచిగా కడిగి తడి అనేది పోయే వరకు ఆరబెట్టుకోవాలి. అయితే ఇప్పుడు కారం పొడి ఎలా చేయాలో చూసుకుందామండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, లేదంటే చిట్లుతుంది కరివేపాకు ఆయిల్ పడగానే పచ్చిగా ఉంది కాబట్టి. ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలండి. మనం మంచిగా కలుపుకొని డ్రై రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేదంటే కరివేపాకు ఎక్కువగా వేగి మాడిపోతుంది. సిమ్లో అయితే మనకు కావలసిన విధంగా వేగుతుంది. చూడండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఇగో ఎలా ఉందో, ఈ విధంగా వేయించుకోవాలి. ఇదంతా కూడా మంచిగా వేగాక చేత పట్టుకుంటే ఇట్లా ఆకు అనేది చిరిగిపోవాలండి, అంత మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని కాసేపు తీయకుండా ప్యాన్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వేడికి ఇంకా పచ్చి కాకుండా ఉంటుంది. ఇదంతా కూడా మంచిగా వేగాక చూడండి, చేత పట్టుకుంటేనే విరిగిపోతుంది. ఈ విధంగా వేంపుకున్నాక ఈ ఆకును కూడా మొత్తము ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఈ విధంగా తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక మనం చూసుకుంటున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు వీటిని వేయాలండి. ఎందుకంటే ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా మనం వేయించుకోవాలి. శనగపప్పును, పల్లీలను, మినపప్పును మూడింటిని కూడా వేసుకొని వేయించుకోవాలండి.
ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయిస్తే దీని ఫ్లేవర్ కూడా అంత మంచిగా ఉంటుందండి. పల్లీలు, శనగపప్పు, మినపప్పు కూడా మనం ఈ పొడిలో వేయడం ద్వారా మొత్తం మిక్సీకి వేసినప్పుడు అక్కడక్కడ పళ్ళ పళ్ళు కరకరలాడుతూ పళ్ళ కింద తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీసుకున్న మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కూడా మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. నేను 1 కప్పు కాబట్టి నేను ఇంత తీసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే మీరు దీనికి డబుల్గా తీసుకోవచ్చు. ఇవన్నిటిని అన్నిటిని కూడా మంచిగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటేనే మనకు చక్కగా వేగిపోతాయి. వీటన్నిటిని కూడా మంచిగా వేయించుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం నీట్గా వేయించుకున్న తర్వాత వీటి స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం వేయించుకున్న కరివేపాకును మొత్తం వేసి దీంట్లోనే మనం తీసుకున్న కారం పొడిని కూడా 1 కప్పు కారం పొడిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం వేయించుకున్నటువంటి పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వీటిలో వేసుకోవాలి. వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి కలర్ కోసము. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు. అదేవిధంగా 1 స్పూను పసుపు, 1 స్పూను సాల్ట్. నేను కల్లుప్పు తీసుకున్నాను కాబట్టి చూసి వేసుకోండి మీరు రుచికి తగ్గినట్టు. ఇదంతా కూడా మిక్సీ వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.